మీ బ్యాంకు ఖాతాల్లో డబ్బులు లేకుంటే మీరేం చేస్తారు? ఇదే భవిష్యత్తు. ఈ రూపీ. భారత్ ప్రభుత్వం కొత్త డిజిటల్ కరెన్సీ ఈ రూపీని అందిస్తుంది. కానీ ఇది మన జీవితాన్ని ఎలా మార్చబోతుంది? ఆర్బీఐ ద్వారా మేనేజ్ అయ్యే సురక్షిత డిజిటల్ కరెన్సీ బ్యాంకు లేని వ్యక్తులకు, చిన్న చిన్న వ్యాపారం చేసుకునే వారికి చాలా సులభతరం. ప్రభుత్వం సబ్సిడీలు నేరుగా లభిస్తాయి. లావాదేవీలు సులభతరం అవుతాయి తక్కువ ఖర్చుతో. గ్రామీణ ప్రాంతాలలో కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. కానీ ఈ ఈ రూపీ గురించి చాలా మందికి అవగాహన లేదు. సాంకేతిక సమస్యలు కూడా ఉన్నాయి. డేటా సెక్యూరిటీపై అనుమానాలు కూడా ఉన్నాయి. ఒకప్పుడు రోజుకి వన్ మిలియన్ లావాదేవీలు జరిగేవి. ఇప్పుడు మాత్రం ఆ సంఖ్య ఒక లక్షకు తగ్గిపోయింది. దానికి కారణం ఇన్సెంటివ్స్ తగ్గడం, ఇంకా అవగాహన లేకపోవడం. అయినా ఆర్బీఐ ఏమాత్రం ఆగలేదు. కొత్త యాప్స్, ఫిన్టెక్ టూల్స్ ఇంకా అప్డేట్స్ తీసుకువస్తూ ఈ వ్యవస్థను మరింత బలంగా రూపొందిస్తోంది. భవిష్యత్తులో మన డిజిటల్ వాలెట్లో డబ్బు ఎలా వాడుకోవాలి, ప్రైవసీని ఎలా కాపాడుకోవాలి, ఇంకా ఏ కొత్త ఫీచర్స్ రానున్నాయో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి.